నమస్తే ఫ్రెండ్స్. జూనియర్ NTR గారు అతను మన సౌత్ ఇండియన్ దాటి బాలీవుడ్కి వెళ్ళిపోయారు. ఆ బాలీవుడ్లో అతను తీసిన మొట్టమొదటి సినిమా వార్ టూ ఈ నెల పద్నాలుగు రిలీజ్ కానుంది. ప్రపంచవ్యాప్తంగా అన్న అభిమానులందరూ హంగామా చేస్తున్నారు. సరే, అయితే ఇప్పుడు న్యూస్ అది కాదు. టాలెంట్ ఎవరి దగ్గరుంటే ఆడు దగ్గరకు అదృష్టం పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ టాలెంట్ ఎలా వచ్చింది? కష్టపడితే వచ్చింది. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. అతను హాలీవుడ్ వాళ్ళు ఎన్టీ రామారావు గారిని ఒకళ్ళు కలిశారంట. కలిసి హాలీవుడ్లో ఒక సినిమా తీస్తున్నాం, దాని గురించి మీరు కూడా మాకు కొంచెం స్టోరీ అని చెప్పారంట. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు, ఆయన అంతకుముందు ఏ సినిమాలు తీశాడు, మరి NTR గారు ఏమన్నారు, ఇవన్నీ నేను మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు వార్ టూ ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా ఉన్నారు. రేపు ఫోర్టీన్త్న సినిమా రిలీజు, ఏడో తారీఖున పాట రిలీజు. సరే ఓకే, ఇది కాదు మ్యాటర్. ఒక నెల రోజుల క్రితం ఎన్టీ రామారావు గారిని లేదా ఆయనకు సంబంధించిన స్క్రిప్ట్ చెక్ చేసే వాళ్ళని హాలీవుడ్ వాళ్ళు ఫోన్ చేశారంట. ఇంతకీ ఎవరు ఆ డైరెక్టరు? మనందరికీ తెలిసిన డైరెక్టరు, సూపర్ మ్యాన్ అనే సినిమా ఐడియా ఉందా మీకు? ఫేమస్ అది, ఆ సినిమా డైరెక్టరు. ఇంతకీ ఆయన పేరేంటి? James Gunn. మీరు చూస్తున్న వ్యక్తి అతను జేమ్స్ గన్. అతను ఒక అద్భుతమైన సినిమాలు చాలా తీసాడులే. ఒక మూడు ఫేమస్, వరల్డ్ ఫేమస్. ఒకటి సూపర్ మ్యాను, ఒకటి సూయిసైడ్ స్క్వాడ్, ఇంకొకటి గార్డియన్స్ ఆఫ్ the Galaxy. అద్భుతమైన సినిమాలు. అందులో సగటు మనిషికి కూడా తెలిసిన సినిమా సూపర్ మ్యాన్. ఓకే, మంచిది. ఆ డైరెక్టర్కి సంబంధించిన వాళ్ళు ఎన్టీ రామారావు గారికి ఫోన్ చేశారంట. సార్, మేము ఒక హాలీవుడ్ రేంజ్లో ఒక సినిమా తీస్తున్నాం, మాకు భారతదేశంలో కూడా బిజినెస్ కావాలి, మేము వెతుక్కునే క్రమంలో మీరు మాకు దొరికారు. మా డైరెక్టర్ గారు ఆర్ఆర్ సినిమాలో, త్రిబుల్ ఆర్ సినిమాలో మీ నటనను చూసి మంత్రముగ్ధులయ్యారు, మీ నటన ఆయన్ని ఆకట్టుకుంది, మీతో సినిమా తీయాలని ఆయన ఇష్టపడుతున్నారు చెప్పారంట. ఇదే ఒక ఇంటర్వ్యూలో ఇదే డైరెక్టరు ఒకసారి ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. ఎప్పుడు? మొన్న జనవరి నెలలో. ఆ ఇంటర్వ్యూ క్లిప్ కూడా మీ పెడుతున్నాను చూడండి, అదే కనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది నమ్మట్లేదు. అయితే ఇప్పుడు ఆ జేమ్స్ గన్ గారు NTR గారితో హాలీవుడ్ సినిమా తీయడానికి కూడా రెడీగా ఉన్నారనమాట. అయితే అతను NTR గారు ఒక్కరిని హీరో పడతారా? హాలీవుడ్ వాళ్ళకి ఆ కల్చర్ ఉండదు. ఒక నలుగురు ముగ్గురు హీరోలు ఉంటారు. వాళ్ళల్లో మన ఎన్టీఆర్ రామారావు గారు కూడా ఒకళ్ళు.
నేను మళ్ళీ చెబుతున్నా, భారతదేశంలో గర్వించదగ్గ నటుడు కాదు కూడదన్నారా, ప్రపంచంలో గర్వించదగ్గ నటులు ఆయన. అందుకే యూనివర్సల్ సూపర్ స్టార్ అంటారు, యూనివర్సల్ నటులు అంటారు. టాలెంట్ దగ్గరకి అవకాశాలు ఎతుక్కుంటూ వస్తాయి. అదే ఎన్టీ రామారావు గారికి జరిగింది. సరే, దీన్ని ఇలా ఆపుదాం. రేపు వార్ టూ రిలీజ్ అయ్యి ఫోర్టీన్త్న ఇంకా అది గొప్పగా ఆకట్టుకుంటే అని ప్రపంచవ్యాప్తంగా ఎన్ని హాలీవుడ్ సినిమాలు ఆఫర్లు వస్తాయో మనం వేచి చూడాలి. ఏదైనా ఆయనకి దశ తిరిగింది. He is going to be the universal super star and he is going to be the విశ్వ నటులు అనడంలో ఏ సందేశం లేదు. ఆయన మన ఇండియాలో నటించిన, తెలుగులో నటించిన, ప్రపంచ సినిమాల్లో నటించిన, హాలీవుడ్ సినిమాల్లో నటించిన ఆయన ఎప్పుడూ కూడా అభిమానుల్ని కాలర్ ఎగరేసుకునేటట్లు చేస్తారు. అంత కామన్ సెన్స్ ఉన్న నటులు, అంత అభిమానుల మీద ప్రేమి అభిమానుల్ని ప్రేమించే నటులు. అందుకనే ఆయన అభివృద్ధి అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంది. ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.